హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో ఇవాళ అయితే పొద్దున్నే టీ పెట్టేస్తున్నాను మా వాళ్ళకి. సో చెప్పాను కదా, మా వాళ్ళకి టీతోనే డే స్టార్ట్ అవుతుంది. సో టీ కంపల్సరీ కావాల్సిందే. ఇంకా అమ్మ అయితే కల్లాపు జల్లి ముగ్గు వేస్తుంది. ఇంకా నేనైతే వాళ్ళకి టీ ఇచ్చేసి ఇంకా కసు చిమ్మేస్తున్నాను. ఇంకా ఇల్లు మొత్తం కసు చిమ్మేసి ఇంకా నీట్గా గ్యాస్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అమ్మ పొద్దున్నే క్లీన్ చేశారండి, నేను మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. సో ఎందుకంటే టీ పెట్టేటప్పుడు టీ అంత గ్యాస్ మీద పడిపోయింది. సో అందుకే మళ్ళీ క్లీన్ చేస్తున్నాను. అమ్మ చాలా సీరియస్ అయింది. సో నేను పొద్దున్నే క్లీన్ చేశాను, నువ్వు మళ్ళీ టీ పడేసావని. సో ఇవాళ డబల్ పని అయింది. అమ్మకి ఎక్కడ వస్తువులు అక్కడ లేకపోయినా, కిచెన్ రూమ్ నీట్గా లేకపోయినా, సో గ్యాస్ నీట్గా క్లీన్ చేసుకోకపోయినా చాలా సీరియస్ అవుతారు, చాలా కోపం వస్తుంది. సో నేనైతే మొత్తం నీట్గా అంతా క్లీన్ చేసేసాను. సో ఎక్కడ వస్తువులు అక్కడ సర్ది పెట్టేశాను. వాళ్ళైతే డబల్ పని అయిపోయిందండి పొద్దున్నే. ఇంకా అంట్లయితే కడిగేసాము. అంట్లు కడిగేసి ఇంకా టీ పెడుతున్నాను. సో పొద్దున్నే టీ పెట్టాను, అన్నయ్యకి ఇచ్చాను. సో అన్నయ్య తాగలేదు, చల్లారిపోయాయి. ఇంకా అందుకని మళ్ళీ అన్నయ్యకి టీ పెట్టేసి ఇచ్చేసాను. ఇంక ఈ లోపు అయితే అన్నయ్యకి టీ ఇచ్చేసి ఇంకా నేనైతే ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ పెట్టాను, నిన్నటి పిండి. ఇంక ఇడ్లీ పెట్టేసి ఇంకా చట్నీ ప్రిపేర్ చేసేసాను, ఎర్ర చట్నీ, పల్లీ చట్నీ. సో రెండు చేశాను. ఇంకా చట్నీలు అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంక ఈలోపు అయితే అమ్మ అమ్మమ్మ వాళ్ళు బ్రష్ చేస్తున్నారు. ఇంకా ఇడ్లీ కూడా అయిపోయింది, ఉడికిపోయింది. ఇంకా ఇడ్లీ పక్కన పెట్టేసి ఇంకా దోశ పిండి అయితే దోశ పోస్తున్నాను. అన్న ఇడ్లీ అస్సలు తినడండి. సో అన్నయ్య కోసం దోశ పోస్తున్నాను. ఇంకా అన్నయ్య కోసం ఇంకా దోశ పోస్తున్నాను. ఇంకా అమ్మ అయితే వచ్చేసింది. సో ఇంకా నువ్వు కూడా బ్రష్ చేసి తినిపో అని ఇంకా అమ్మే పోస్తుంది. ఇంకా నేనైతే ఇంకా బ్రష్ చేసి వచ్చేసాను. ఇంకా తర్వాత ఇంకా నేను పోస్తున్నాను. ఇంకా అన్నయ్యకి, అమ్మకి, అమ్మమ్మకి ఇంకా వాళ్ళకి ఇంకా నేనే పోసి పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళకి పోసేసి ఇంకా వాళ్ళు తింటున్నారు. ఇంకా నేను ఇడ్లీ పెట్టేసుకొని తింటున్నాను. సో దోశ అస్సలు ఇష్టం ఉండదండి. సో అందుకే నేను ఇంకా ఇడ్లీ పెట్టుకొని ఎర్ర చట్నీ వేసుకొని తింటున్నాను. సో నాకైతే పల్లీ చట్నీ అస్సలు ఇష్టం ఉండదు ఇడ్లీలోకి. ఇంకా అందరం టిఫిన్ తినేసి ఇంకా బట్టలు ఉతుకుతున్నాము అమ్మ నేను. సో 2 బకెట్లు అండి. సో మేము వచ్చేసరికి డబుల్ పని అయిపోయింది. సో అందుకే చాలా ఎక్కువ బట్టలు అయిపోయాయి. ఇంకా ఇద్దరం కలిసి ఉతికేసి జాడిచ్చేసి ఇంకా అమ్మ నేను ఆరేస్తున్నాం. సో ఈ ఆషాఢంలో నెల రోజులు తెలియకుండానే గడిచిపోయాయి. చాలా హ్యాపీగా ఉంది. సో అమ్మకి హెల్ప్ చేస్తున్నందుకు. అత్తారింటికి వెళ్ళిపోయినప్పుడు అసలు అమ్మోళ్ళ ఇంటికి అసలు ఎక్కువ రాలేదండి. సో 2 రోజులు వచ్చి వెళ్ళిపోతున్నాను. ఇంకా ఇన్ని రోజులు అమ్మకి హెల్ప్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇంకా అన్నం పెట్టేశాను. ఇంకా అమ్మే ఉంచుతుంది. సో అన్ని బట్టలు ఉతికినా కూడా అమ్మే ఉంచుతుంది. ఇంకా చేతులు నొప్పులు పుట్టినా ఇంకా నేను చేతుల మీద వేసుకుంటానండి, అమ్మే ఉంచేస్తుంది. ఇంకా నేనైతే ఒక పక్క కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను సాంబార్కి. అమ్మే చేస్తానన్నారు, ఇంకా నేనే వద్దన్నాను. సో ఇంకా కర్రీ నేనే ప్రిపేర్ చేస్తున్నాను. ఎన్ని పనులు చేసినా అమ్మ అస్సలు అలసిపోలేదండి. సో మన కోసం ఎంత కష్టపడుతున్నారో. ఇంకా అమ్మని కూర్చోబెట్టేసి ఇంకా నేనే ప్రిపేర్ చేస్తున్నాను, అమ్మ నేనే చేస్తానని. సో నాకు చాలా హ్యాపీగా ఉంది ఇలా అమ్మకి హెల్ప్ చేయడం. ఇంకా నేను లేనప్పుడైతే అమ్మ ఒక్కటే చేసుకోవాలి. ఇంకా నేను ఉన్నన్ని రోజులు ఇంకా అమ్మకి నేనే హెల్ప్ చేస్తున్నాను. మళ్ళీ తర్వాత అత్తారింటికి వెళ్ళిపోతే ఇంకా అమ్మ ఒక్కటే చేసుకోవాలి. ఉన్నన్ని రోజులు నేను హెల్ప్ చేస్తున్నాను. ఇంకా కర్రీ నేనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ఉల్లిపాయ టమోటా వేసి పసుపు సాల్ట్ వేసి అన్నీ వేయించుకుంటున్నాను. ఇంక ఈ సాంబార్ అమ్మే నేర్పించారండి. సో నాకు ఎక్కువ ఫ్రైలు చేస్తాను నేను. అత్తారింట్లో కూడా ఎక్కువ ఫ్రైలే బాగా చేస్తాను. సో పులుసులు నాకు అంతగా రావు. ఇంకా ఇక్కడ ఉన్నప్పుడైతే ఇంకా ఈ సాంబార్ చేయడం అమ్మే నేర్పించింది. సో అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. సో అందుకే ఇంకా కర్రీ నేనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా ములక్కాయలని వేసేసి చింతపండు పులుసేసి ఇంకా కలబెట్టేసుకుంటున్నాను. సో ఎలా వస్తుందో చూడాలి. అమ్మ కర్రీస్ చాలా బాగా చేస్తారండి. ఏ కూర అయినా చాలా బాగా చేస్తారు. నాన్ వెజ్ ఇంకా బాగా చేస్తారు. సో ఒక పక్క అయితే పప్పు రెడీ అయిపోయింది. ఇంకా పప్పు అయితే ఎనుపుకున్నాను. ఇంకా ఫైనల్గా పప్పు కూడా వేసేసి ఇంకా కలబెట్టేసుకుంటున్నాను.
మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే మేము ఇంకా బెటర్ వీడియోలు చేయగలం. Like and subscribe. So ఆ నీళ్ళు మళ్ళీ పప్పు నీళ్ళు వేసేసి సో కలిపెట్టేసుకున్నాను. ఒక్క 5 మినిట్స్ ఆగి ఇంకా కర్రీ ఆపేసుకున్నాను. సో అమ్మకి ఉప్పు కారం చూపించాను. సో సరిపోయినాయి అంట రెండు ఉప్పు కారం. సో I'm happy, చాలా బాగుందంట కర్రీ. ఇంకా నేనైతే ఇంకా అమ్మకి అమ్మమ్మకి ఇంకా వాళ్ళకి అన్నం పెట్టేసి ఇంకా నేను కూడా తినేస్తున్నాను. సో కర్రీ చాలా బాగుందంట. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వస్తుందా అని. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.